ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీ వాయు గున్మ జయ గురుదాత్రేయన్మ యాదేవీ సర్వూతు మాతృపేణ సంస్థిత నమస్తే నమస్తై నమస్తే నమో నమ శ్రీ మాత్రయ నమో నమ క్రీ మహాకాళికామో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచరిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య ఆ బుధుడితోటి బుధాదిత్య యోగంలో సంచారం చేస్తున్నారు పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్యభగవానుడు అంతా కూడా కేతు కలియుతోటి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది ప్రధానంగా కన్యా అంతా కూడా సంచారం చేస్తున్నారు కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యా అంగారకుడు చంద్రుడు కలియుగుతూ ఉంది మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం విగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది అంతా కూడా రాహు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం జరుస్తుంది సింహరాశిలో అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సూర్యభగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు ప్రధానంగా మనం ఈ రోజునే తెలుసుకునేది ఏంటంటే శనిశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనస్సు రాశి మీద చూస్తున్నారు కావున ఈ యొక్క సమత వీక్షణ కూడా కన్యారాశి మీద పడతా ఉంది ప్రధానంగా అంగారకోడు మరియు శని చూడడం కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కీతం అంతా కూడా ప్రధానంగా సమసత్వ వీక్షణ ఉంటుంది సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాశుల వాళ్ళకి గోచారత్య మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలంతా కూడా యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అదమ ఫలితాలు కానీ ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించాలంటే విపరీత రాజయోగం సిద్ధించాలంటే వ్యాపారం వ్యాపారంలో లాభాలు గణించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యా మీద వీక్షణ చేస్తున్నారు మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము మేషము వృషభం మీద దృష్టి అనేది పడుతుంది మూడో దృష్టితోటి వృషభాని మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర రాశి అయిన మిత్రరాశి అయిన రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్నవశాత్తు అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది ఏ రాశుల వాళ్ళకి రాజయోగం వస్తుంది అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద దశమ దృష్టితో పడుతుంది ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా ది ఈ యొక్క జూలై నెల ఇరవై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కన్యా రాశిలో ప్రవేశించేసిన తర్వాత అక్కడ వీగిపోయింది ఆగస్టు నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశులు ప్రవేశం చేయడం సూర్య సంగ్రమణం అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది కావున కేతు యొక్క కలియిక రవి కేతుల కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తీ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం దుర్యోగం సిద్ధించడానికి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలిగిక అంతా కూడా సూర్యుడు బృహస్పతి శనిషిడు యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాసుల మీద పడుతున్నాయి కావున ఈ యొక్క కలీక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేవి ఉంటాయి ప్రధానంగా శనిశ్వడంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీతం బలంగా ఉంటారన్నమాట విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారో వేనా మేషాది ద్వాదశ రాశుల జాతకుల్లో కొన్ని ప్రధానంగా కొన్ని రాశులు వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం ఉంది అష్ట అష్టమ శని ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కొన్ని రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి ఆ రాశులు వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి కొన్ని దోషానికంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి కావున ఏ రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి శీఘ్ర శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ళ సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా తెలుసుకోవాలి మీ జన్మజాతకమే జనించిన సమయానికి జన్మజాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటే కనుక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది సూచన ప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలికమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శుభప్రదంగా ఉంటుంది మీకు ధనయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది మన దేవతలకు కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తున్నాం అభిషేకాలు చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతకి అర్చించడం వల్ల గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి యోగం సిద్ధించడానికి అఖండమైన సుఖజీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి వీడియో అంతా కూడా చూడండి మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదాంగా ఉంటుంది లక్ష్మీ స్థితిస్తుంది హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక సంప్రదించండి మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమాలంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది ఇరవై ఏడవ తారీఖు రోజున అంతా కూడా భాద్రపద మాస చవితి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చవితి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నా కావున వీడియో అంతా కూడా చూడండి పరిష్కారాలు ఆచించండి తద్వారా మీకు అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది సింహరాశి జాతకులకి విశేషంగా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకోవడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సింహరాశిలో అంతా కూడా రవి సంక్రమణలో భాగంగా సింహరాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తున్న ఈ యొక్క అంతా కూడా కేతుతో పాటు కలిసి ఉండి సప్తమవీక్షంతో రాహుని అంతా కూడా కుంభరాశిని చూస్తున్నాడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సింహరాశి జాతకులకి అష్టమశని దోషం అనేది ప్రధానంగా ఈ దోషంగా చెప్పడం జరుగుతుంది ఈ దోషం నుంచి పెట్టబడ్డానికి కాలాభరి స్వామి ఆరాధన చేసుకుంటే కనుక దోష నివారణ జరుగుతుంది కూష్మాండ దీపాన్ని వెలిగించాలి రాహుకేతు దీపాలంతా కూడా అమ్మవారి దేవాలలో వెలిగించుకోవడం వల్ల శీఘ్రంగా శుభపదాలు వస్తాయి కటికమాల స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉండతాయి శ్రావణ మాసం లో విశేషంగా మీరంతా కూడా ఆగస్టు నెల మాసంలో వరలక్ష్మీదేవి అర్చన విధానం చేసుకోవడం తామరపులతోటి మల్లెపూలతోటి విశేషంగా అమ్మవారికి అర్చన చేయడం వల్ల సుకుందర ద్రవ్యాలతోటి అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ శుభప్రదాయంగా ఉంటుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో విశేషంగా లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి అఖండ సౌభాగ్యం దీనికోసం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల కొడుములు ఉండ్రాళ్ళు మోదకాలతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా నివేదన చేయడం ఉండ్రాళ్ళతో నివేదన చేయడం ఈ యొక్క వివిధ రకాల స్వీట్స్ తోటి నివేదన చేయడం వల్ల తీపి పదార్థాలు గణపతికి నివేదన చేయడం వల్ల భక్తులకంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ శుభప్రదాయంగా ఉంటుంది గోమాతకి మీ చేతితోటి పచ్చి కూరగాయలు ప్రధానంగా చూసుకుంటే తోటకూర పాలకూర మరియు తెలగపిండి అంతా కూడా మే చేత్తో పెట్టడం వల్ల మీ అరచయ్య అంతా కూడా గోమాత నాలుక్కి తగిలిస్తే గనక ప్రధానంగా ఎప్పుడైతే గనక ఆ యొక్క గోమాత మే చేత్తోటి ఈ యొక్క ద్రవ్యానంతా కూడా స్వీకరిస్తూ ఉంటుందో మీకంతా కూడా గోమాత అనుగ్రహం లభిస్తూ ఉంటుంది యోగం సిద్ధిస్తుంది కామదేనం అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది నానబెట్టిన బులవలన్నీ కూడా గోమాతకు సర్వేపిస్తూ ఉండాలి ప్రధానంగా విశేషంగా బ్రాహ్మణత్వంకి శుక్రుడికి ప్రీతికరంగా ప్రధానంగా ఇక్కడ ఏకాదశ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం మంచి యోగకరంగా ఉన్నప్పటికీ కూడా శనీశ్వరుడు ఇక్కడ దోషకారికం ఉన్నాడు రాహు ఇక్కడ ఉన్నాడు కావున నవగ్రహాలకి జపాని ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది ఈ మాసంలో మీరంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి అభిషేకాలు చేసుకోవాలి ప్రధానంగా శుక్రుడికి ప్రధానంగా ఇక్కడ బృహస్పతికి శనీశ్వరుడికి రాహుకి కేతుకంతా కూడా జప్ప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్ర శుభప్రదాయంగా ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో మార్పులు జరగడానికి నూతన ఉద్యోగాలు వెతుక్కోవడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేయండి మంచి లాభాలు పెంచడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారం అందుతుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి రాజు యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది మహాగణపతి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఓం గంగణపతయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రయ నమ